News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సమాజంలో విద్యార్థులకు పాఠాలు నేర్పే అధ్యాపకుల పాత్ర అత్యంత కీలకమైందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం నేపథ్యంలో కంటోన్మెంట్లోని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలకు చెందిన అధ్యాపకులను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా సన్మానించారు. ఉద్యోగ విరమణ పొందిన అధ్యాపకులతో పాటు ప్రస్తుతం విధుల్లో ఉన్న ఉపాధ్యాయులకు, లెక్చరర్లకు వారి సేవలను గుర్తించి ప్రశంస పత్రంతో పాటు అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ భావితరాలకు విద్యను అందించే ఉపాధ్యాయులను సన్మానించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రస్తుత విద్యా విధానంలో అనేక మార్పులు చోటు చేసుకున్న నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అన్ని పాఠశాలల్లో ప్రవేశపెట్టి అందరికీ సాంకేతికత పట్ల మరింత పరిజ్ఞానాన్ని పెంచాలని కోరారు.
ఓకే, తర్వాత వీడియో టీవీలో ప్లే చేస్తాం. మేము ఇట్లా అన్నప్పుడు కొట్టండి. Music band also. So the moment the shawl falls onto their shoulders, there should be a beautiful music. కాబట్టి.
ఉన్నారా? తీసుకెళ్ళి పుష్పాంజలి దేవి దేవమణి గారు.
ఇంత మంచి కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఇంతమంది విచ్చేసినందుకు కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, ఇక్కడ విచ్చేసిన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న స్కూల్లో ఉన్న టీచర్స్, హెడ్ మాస్టర్స్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు teachers day సందర్భంగా కంటోన్మెంట్ లో ఉన్న టీచర్స్ అందరికీ వారిలో అన్ని సెలెక్షన్ చేసి కొంతమంది ఇక్కడ జడ్జెస్ లాగా వివరించి అన్ని స్కూల్స్ నుంచి ఎవరైతే బెస్ట్ ఉన్నారో బెస్ట్ టీచర్స్ అవార్డు ఇవ్వడం జరిగింది. కూడా టీచర్లే ముఖ్యం. వారి యొక్క పాత్ర ఈ సమాజంలో చాలా గొప్పది. అందుగురించే ఈ రోజు ఈ సమాజంలో ఈ రోజు ఇంత సంతోషంగా, ఇంత విద్య, ఇంత తెలివితేటలు మనకు ప్రసాదించిన టీచర్లకి సన్మానించి వారికి ధన్యవాదాలు తెలపాలని కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు కూడా తీసుకుంటాం. ఈ రోజు ఈ యొక్క వేడుకల్లో చాలా విషయాలు చర్చకు వచ్చింది. ముఖ్యంగా టీచర్స్ ని కూడా నేను కోరడం ఏం జరిగిందంటే, టీచర్స్ స్కూల్స్ లోనే క్లాస్ రూమ్ లోనే పాఠాలే కాకుండా చెప్తురు, దాంతో ఇక్కడ దాకా వచ్చారు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది, దానికి అనుగుణంగా బస్తీలలో పర్యటించాలి. ఈ బస్తీస్లో కూడా కాంపిటీషన్స్ ఏర్పాటు చేయాలి. ఎస్ఏ కాంపిటీషన్స్ కావచ్చు, స్పోర్ట్స్ కాంపిటీషన్ కావచ్చు, జీకే కాంపిటీషన్స్ కావచ్చు, ఇలాంటి కాంపిటీషన్స్ వేరే కూడా కాల్ఫర్ చేసి ఆ కాంపిటీషన్స్ లో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయితే ఈ బస్తీలలో మార్పు వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ స్టూడెంట్స్ అటు కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, ఇటు ప్రైవేట్ స్కూల్స్ స్టూడెంట్స్ తో సమానంగా పోటీ పడే విధంగా ఎదగాలంటే ఇలాంటి కాంపిటీషన్స్ పోటీలు పెట్టినప్పుడే వారికి కూడా నాలెడ్జ్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ యొక్క కాంపిటీషన్స్ ద్వారా వాళ్ళకు కూడా అనుభవం పెరుగుతుంది. ఈ అనుభవం తోటి రానున్న రోజుల్లో ఎక్కడ కూడా ఏ జాబు గురించి ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, ఎక్కడ ఏ పోటీ పరీక్షలకు వెళ్ళినప్పుడు కూడా ఈ యొక్క కాంపిటీషన్స్ వారికి దోహదపడుతుంది. కాబట్టి ఇలాంటిది కూడా ముందు ముందు చేపట్టాలని, అందులో భాగంగానే కంటోన్మెంట్ వ్యాప్తంగా 9 బస్తీలు కూడా నేను సెలెక్షన్ చేయడం జరిగింది. ఈ 9 బస్తీలు సర్వేలు కూడా చేయడం జరిగింది. ఈ 9 బస్తీలతోటి కాంపిటీషన్స్, ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూళ్ళతో కాంపిటీషన్స్ ఏర్పాటు చేసి ఈ టీచర్స్ నిరంతరం బస్తీలలో విజిట్ చేసి అక్కడున్న పరిస్థితులు తెలుసుకుంటే క్లాస్ రూమ్ తో పాటు బస్తీ పరిస్థితులు, క్లాస్ తర్వాత వాళ్ళు ఎక్కడ ఉండరు, ఎలా ఉంటారు, ఏ పరిస్థితులు ఉండరు, వాళ్ళని ఎలా డెవలప్ చేయొచ్చు అని ఒక నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి అలాంటిది కూడా ముందు ముందు కార్యక్రమాలు తీసుకొని భారీ ఎత్తున మార్పు రావడానికి, పెద్ద ఎత్తున సక్సెస్ మన పిల్లలకి కంటోన్మెంట్ లో ఉన్న వాళ్ళకి ఎక్కువ రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం.